ఏ కళ అయితే 5 సంవత్సరాలుగా కంటూ మనం ముందుకు వస్తున్నామో ఆ కళ ఈ రోజు నిజమైందని సిక్కోలు ప్రజలకందరికీ తెలియజేస్తున్నాను. ఆ కళ ఆనాడు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు నిజం చేస్తే మళ్ళీ ఈ రోజు నా చేతుల మీదుగా నిజమైనందుకు ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాను. మూడోసారి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తే మూడోసారి గెలవడం అంత సులభం కాదు. అయినా శ్రీకాకుళం జిల్లా ప్రజలు మళ్ళీ గుండెల్లో మీరు పెట్టుకొని ఈసారి ఎంపీగా మూడోసారి పోటీ చేస్తున్నాడు. 1, 2 కాదు 3 లక్షల మెజారిటీ ఇచ్చి గెలిపిస్తామని ఢిల్లీకి పంపించినటువంటి ఘనత ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజలదే అని తెలియజేస్తున్నాను. అందుకనే మీరు ఏ రకంగా ఆదరించి నా మీద దృష్టి పెట్టారో కేంద్రం కూడా అదే రకంగా దృష్టి పెట్టింది. మోదీ గారు అలాగే దృష్టి పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టారు. మూడోసారి గెలిచాడు కాబట్టి ఈసారి ఖచ్చితంగా కేంద్ర మంత్రి చేయాలని ఒక నిర్ణయం తీసుకొని అత్యంత చిన్న వయసులో అయినటువంటి కేంద్ర మంత్రిగా ఈ రోజు దేశ చరిత్రలోనే నిలిచిపోయామనేది కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ రికార్డు, ఆ ఘనత ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజలదే అని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు కేంద్ర మంత్రి అయింది నేను ఒక్కడనే కాదు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి 25 లక్షల మంది కూడా కేంద్ర మంత్రి అయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మూడు సార్లు పార్లమెంటు సభ్యుడిగా గెలిపిస్తే మొట్టమొదటిసారిగా గెలిపించినప్పుడు నేను ఎక్కడా కూడా నా స్వభావం మార్చుకోలేదు. నేను ఎప్పుడూ కూడా ఈ జిల్లాని అభివృద్ధి చేయాలని అకుంఠిత దీక్షతో కష్టపడి పనిచేశాను. రెండోసారి మళ్ళీ మీరందరూ ఆదరించి గెలిపించారు. నేను మళ్ళీ నా స్వభావం మార్చుకోలేదు. మళ్ళీ మీకు సేవ చేయాలని ఒక పక్కన అధికారం లేకపోయినా సరే ఇదే తెలుగుదేశం పార్టీని నమ్మి కట్టుబడి ఉండి కేంద్రంలో ఢిల్లీలో పోరాడినటువంటి ఘనత తీసుకొని వచ్చానని గుర్తు చేస్తున్నాను. మళ్ళీ మూడోసారి పార్లమెంటు సభ్యుడిగా గెలిపించారు. గెలిపించి ఈరోజు కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఇచ్చారు. మళ్ళీ చెప్తున్నాను, నా స్వభావం మారదు. మొట్టమొదటి రోజు నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఏ రకంగా మీ అందరికీ కూడా సేవ చేయడానికి ఒక నిర్ణయం తీసుకొని ప్రతిజ్ఞ చేసుకొని ముందుకొచ్చాను. ఈ రోజు కేంద్ర మంత్రి అయిన తర్వాత కూడా అదే రకమైనటువంటి స్వభావంతో ఈ శ్రీకాకుళం జిల్లా పాటుపడ్డానికి, శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి చేయడానికి నేను కష్టపడి ఉంటానని, కట్టుబడి ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా చూశారు, జూన్ 9వ తేదీన రాష్ట్రపతి భవన్ ముందు ప్రధానమంత్రి ఒక పక్కన, పెద్ద పెద్ద మంత్రులు, దేశ భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి మంత్రులు అందరూ కూడా ఉంటే వాళ్ళలో చిన్న వయసులో ఉన్నటువంటి యువకుడుగా అక్కడ ఉండి 140 కోట్ల మంది దేశ ప్రజలందరూ కూడా చూస్తుండగా ప్రమాణ స్వీకారం చేసే ఘనత నాకు దక్కిందనంటే నేను ఇద్దరికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. పైనున్నటువంటి స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు నిత్యం ఆశీర్వదిస్తూ తండ్రి లేడన్నటువంటి లోటు లేకుండా ఇంత పెద్ద ఆస్తి వదిలి వెళ్ళాడే ఆ మహానుభావుడు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారికి స్మరించుకుంటున్నాను. అలాగే మా శ్రీకాకుళం జిల్లా ప్రజలు, మీరు కష్టం వచ్చినా నష్టం వచ్చినా రామ్మోహన్ నాయుడు మా కుటుంబ సభ్యుడని భావించి ఏ ఎలక్షన్లైనా సరే, ఏ కార్యక్రమమైనా సరే పార్టీలకు అతీతంగా అభిమానించి మీ సోదరుడిగా మీ బిడ్డగా నన్ను చూసుకున్నటువంటి నా శ్రీకాకుళం జిల్లా ప్రజలు కూడా మరొక్కసారి నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రమాణ స్వీకారం చేశాం, కానీ అది సగం చేసినట్టే. మళ్ళీ నా శ్రీకాకుళం జిల్లా ప్రజల ముందు కూడా నేను చేస్తున్నాను. కింజరాపు రామ్మోహన్ నాయుడు అనే నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, శ్రీకాకుళం జిల్లా ప్రజల అభివృద్ధి కోసం, మీ అందరి సమస్యలు పరిష్కరించడం కోసం, మన జిల్లా తాలూకా రైతులు, యువత, మహిళలు అందరికీ కూడా మంచి జీవితం ప్రసాదించడం కోసం నాకు ఇచ్చినటువంటి ఈ కేంద్ర మంత్రి పదవిని సద్వినియోగం చేసుకొని ప్రజలకి కష్టపడి అంతఃకరణ శుద్ధితో పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. అది శ్రీకాకుళం జిల్లా ప్రజలకందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకనంటే గతంలో చెప్పాను, ఢిల్లీ వెళ్ళి ఎన్ని పదవులు అనుభవించినా గల్లీలో శ్రీకాకుళంలో మీ గుండెల్లో ఉన్నటువంటి స్థానం కంటే పెద్ద పదవి ఈ ప్రపంచంలో ఏదీ లేదనేది మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఈసారి కేంద్ర మంత్రి పదవి వచ్చినందుకు ఇందాకే చెప్పాను, నేను మారడం కాదు, జిల్లా మారాలి, జిల్లాలో పరిస్థితులు మారాలి, జిల్లా అభివృద్ధి చెందాలి. కేంద్ర మంత్రిగా ఇక్కడ ఉన్నామనంటే శ్రీకాకుళం జిల్లాలో అభివృద్ధి ఏ స్థాయిలో ఉంటుందన్నది చేసి చూపించాలి. అదే ఛాలెంజ్గా ఈరోజు తీసుకుంటున్నాను. 5 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తాను. కేంద్ర మంత్రి అయితే ఒకటో రెండో శాఖలు వస్తాయి. మనకు ఒకటి వచ్చింది, విమానయాన శాఖ వచ్చింది, చాలా బలమైనటువంటి శాఖ. ఇచ్చిన వెంటనే మోదీ గారు ప్రత్యేకంగా పిలిపించుకొని మరి మాట్లాడారు. 10 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి శాఖ కాదు ఇది, ఈ భారతదేశ భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి శాఖ. ప్రత్యేకంగా చెప్పారు మోదీ గారు నాకు, నా ప్రతిష్ట నీ చేతుల్లో పెడుతున్నాను. ప్రపంచమంతా కూడా మన సివిల్ ఏవియేషన్ వైపు చూస్తుంది, భారతదేశం వైపు చూస్తుంది. అందుకే చిన్నవాడివైనా సరే 10 సంవత్సరాలుగా నీ తాలూకా కష్టాన్ని చూశాను కాబట్టి ఇలాంటి శాఖ నీ మీద పెడుతున్నాను, ధైర్యంగా పనిచేయి, నా తాలూకా సహకారం ఆశీర్వాదం కూడా ఉంటుందని ప్రధానమంత్రి మోదీ గారు కూడా నా చేతుల్లో పెట్టడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కేంద్ర మంత్రిగా చేశారనంటే ఏదో ఒక్క శాఖకు మంత్రి అవుతామని కాదు, కేంద్ర మంత్రి అయితే ఢిల్లీలో ఉన్నటువంటి శాఖలన్నిటితో కూడా మాట్లాడి నిధులు తీసుకొని రావాల్సిన బాధ్యత నా మీద చంద్రన్న పెట్టారు. నాకు ఆ అనుభవం ఉంది, పరిచయాలు ఉన్నాయి. మోదీ గారి దగ్గర నుంచి ఈరోజు సుమారు 72 మంది కేంద్ర మంత్రులు, సహాయ మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రతి ఒక్కరితో కూడా మంచి పరిచయం, సంబంధాలు పెట్టుకొని మన జిల్లాకి, రాష్ట్రానికి ఏ సమస్య ఉన్నా సరే కేంద్రంలో కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండి తెలుగు వాళ్ళ తాలూకా వాణిని, తెలుగు వాడి తాలూకా వేడిని నిరంతరం చూపించడానికి రామ్మోహన్ నాయుడు ఎప్పుడూ కూడా మీకు ఆదుకోవడానికి కష్టపడి పనిచేస్తాడని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎన్నో సమస్యలు పరిష్కరించుకోవాలి, అవన్నీ కూడా నాకు తెలుసు. ఎందుకంటే 10 సంవత్సరాలుగా చూస్తున్నారు, పార్లమెంటులో ఎప్పుడు మాట్లాడినా మన జిల్లా, మన రాష్ట్రంకు ఉన్నటువంటి సమస్యల మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. ఆ అనుభవం ఉంది, సమస్యల మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. అందుకని ఈ 5 సంవత్సరాలు కూడా కేంద్రంతో ఈరోజు మీరందరూ కూడా చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన విలువ ఏ రకంగా ఉందో మీ అందరూ కూడా ఈరోజు చూస్తున్నారు. దేవుడు ఆశీర్వదించాడు, ప్రజలు ఆశీర్వదించారు. అందుకనే ఆయనకి ఎక్కడైతే అవమానం జరిగిందో, ఎక్కడైతే ఆయనకి నష్టం జరిగిందో, మళ్ళీ దేవుడు వడ్డీతో సహా తిరిగి ఇచ్చే విధంగా దేశం మొత్తం ఈరోజు చంద్రన్న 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 అని చెప్పుకునే స్థాయిలో ఈరోజు ఆయన్ని కూర్చొని పెట్టాడు. మరి దానికి సహకరించినటువంటి పెద్దలు, ఒక పక్కన జనసేనాని నిత్య పోరాట యోధుడు మన జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మనకు పూర్తిగా సపోర్ట్ చేశారు. వాళ్ళ నాయకులు కూడా క్షేత్రస్థాయిలో వాళ్ళు కూడా అదే రకంగా మనతో పాటు కష్టపడి ఈరోజు అత్యధికమైనటువంటి మెజారిటీతో ఈ రాష్ట్రం కాదు దేశంలో ఎప్పుడైనా ఎన్నికలు జరిగితే ఇటువంటి రిజల్ట్ ఎక్కడా కూడా లేని స్థాయిలో రికార్డు మెజారిటీతో గెలిపించారనంటే దాంట్లో జనసేన తాలూకా పాత్ర ఉంది, అలాగే బీజేపీ నరేంద్ర మోదీ గారి తాలూకా పాత్ర కూడా ఉంది. ఆ రెండు పార్టీలకి కూడా ఈ వేదిక ద్వారా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్య, చాలా ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, డెవలప్ చేయాలి. నా అదృష్టం ఏంటంటే మన పక్క జిల్లాలోనే, సోదర జిల్లాలో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి తయారైంది. రికార్డు స్పీడులో అది కట్టించి విమానాలు అక్కడ తెప్పించి ఈ 3 జిల్లాలకి కూడా ప్రధాన అభివృద్ధి కేంద్రంగా ఎయిర్పోర్ట్ని తయారు చేస్తానని ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఎయిర్పోర్ట్ డెవలప్ అయితే కేవలం ఫ్లైట్లు ఎక్కి దిగడమే కాదు, దానికి తోడుగా వేల మంది యువతి యువకులకి ఉద్యోగాలు వస్తాయన్నది కూడా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇన్స్టిట్యూట్లు మనకు వస్తాయి, దానికి సంబంధించినటువంటి కంపెనీలు వస్తాయి, ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అందుకనే భోగాపురం ఎయిర్పోర్టు, విజయవాడలో ఎయిర్పోర్టు, తిరుపతిలో ఎయిర్పోర్టు, అలాగే కడపలో, కర్నూలులో, రాజమండ్రిలో ఎన్నో ప్రాంతాల్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్పోర్టులు అన్ని రకాలుగా 100కి 100% అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానికి తోడుగా జిల్లాకి చాలా సమస్యలు ఉన్నాయి. రైల్వే తాలూకు మీరు చూశారు. ఎప్పుడు ఏ చిన్న సమస్య వచ్చినా సరే నేను వెంటనే రైల్వే అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేసేవాడిని. ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడే ఎన్నో సమస్యలకి మనం పరిష్కారం చేశాం. ఈరోజు కేంద్ర మంత్రిగా ఉన్నాం. ఏవైతే హామీలు ఇచ్చానో రైల్వేస్ పరంగా అందరూ కూడా ధైర్యంగా ఉండండి. ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేసే బాధ్యత, రైల్వేస్ని అన్ని రకాలుగా మన జిల్లాలో అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా హామీ ఇస్తున్నాను. అలాగే కేంద్రంలో రైతులకి సంబంధించి, మన సాగునీటి ప్రాజెక్టులకి సంబంధించి ఎన్నో పథకాలు ఉన్నాయి. ఆ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకోలేక, సరైన అవగాహన లేక ఒక్క రూపాయి కూడా కేంద్రం నిధులు వినియోగించుకోలేకపోయారు. కానీ ఈరోజు మళ్ళీ మన అందరి అదృష్టం, మన రాజకీయ బాహుబలి రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉండి 175కి 160 సీట్లు వస్తాయని 2 సంవత్సరాలుగా ఖచ్చితంగా చెప్పినటువంటి ఒకే ఒక్క వ్యక్తి మన అచ్చెన్నాయుడు గారు. ఈరోజు ఆయన కూడా గెలిచి ఈరోజు మళ్ళీ రాష్ట్ర కేబినెట్లో మంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. రైతులకి సంబంధించినటువంటి పోర్ట్ఫోలియో, పేదవాళ్ళకి సంబంధించినటువంటిది, మత్స్యకారులకి సంబంధించినటువంటిది ఆయన చేతుల్లో బాధ్యత పెట్టడం జరిగింది. మేము ఇద్దరం కూడా మన జిల్లాలో ఉన్నటువంటి టీం మెంబర్స్, ఈరోజు మంత్రులంటే మేమిద్దరమే కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకనే మా టీం మెంబర్స్ అందరం కూడా కలిసి ఒకే మాట మీద మేమందరం కూడా నిర్ణయాలు తీసుకొని జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మనం కల్లో కూడా కనుగొనలేదు ఈ మెజారిటీలు. నేను శంకర్కి టికెట్ ఇచ్చిన తర్వాత ఒకటే మాట అన్నాను, ఎలక్షన్ల తర్వాత నువ్వు మళ్ళీ నా దగ్గరికి వచ్చి మాట్లాడాలంటే 30,000కు పైగా మెజారిటీ తెచ్చుకోవాలని. కానీ కష్టపడ్డాడు, 30,000 కాదు 50,000 దాటి ఈరోజు మనకున్న 7 నియోజకవర్గాల్లో అత్యధికమైన మెజారిటీ, చరిత్ర సృష్టించే మెజారిటీ ఈరోజు శ్రీకాకుళంలో ఈరోజు మనం కొట్టాం. అలాగే మనకున్నటువంటి మిగిలిన నియోజకవర్గాల్లో కూడా చూడండి, ఎప్పుడు కూడా గతంలో తెలుగుదేశం పార్టీ గెలిచినా అలాంటి మెజారిటీలు మనం ఎప్పుడు కూడా సాధించలేదు. అటువంటిది 7 నియోజకవర్గాల్లో ఆమదాలవలస కానీ, పాతపట్నం 3 సార్లు మనం గెలవలేకపోయినా మళ్ళీ ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా అక్కడ ఎగరవేశాం. మామిడి గోవింద్ గారు కష్టపడ్డారు, కలమట రమణ గారు మన అధ్యక్షులు, ఆయన కూడా చాలా కష్టపడి చేశారు. అంటే టీం వర్క్ చేస్తే ఎంతటి కష్టమైన పనైనా సాధ్యం చేసుకోవచ్చు అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా మీతో పాటు నిరూపించుకున్నాం. ఇక ఈ 5 సంవత్సరాలు మనం చేయాల్సింది అభివృద్ధి చేయాలి. గత ప్రభుత్వం రాక్షసత్వంతో వ్యవహరించింది, కానీ మాకు అలాంటి మనసు ఎప్పుడు కూడా లేదు. అందుకనే ఈ ప్రభుత్వం చంద్రన్న పాలనలో మానవత్వంతో పనిచేసి పేదవాళ్ళకి మంచి చేస్తామని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాకపోతే ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే చిత్రహింసలు పెట్టారో వాళ్ళకి బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు అనేది కూడా తెలియజేస్తున్నాను. అది నా మాట కాదు, అది చంద్రన్న మాట. ఆయనే ఎంత కష్టపడ్డాడో మీరందరూ కూడా చూశారు, ఎంత ఇబ్బంది పడ్డాడో మీరందరూ చూశారు. అటువంటి నిప్పులాగా బ్రతికినటువంటి నాయకుడికి సుమారు 56 రోజులు జైల్లో పెట్టారు. ఆ కష్టం నేను ప్రత్యక్షంగా చూశాను. ఆ రోజు ఆయన బిడ్డగా లోకేష్ అన్న రాష్ట్రంలో పాదయాత్ర చేస్తుంటే ఒక పక్కన తండ్రి అరెస్ట్ అయ్యాడు, మరొక పక్కన రాష్ట్రంలో ప్రజలకి కష్టం వచ్చినప్పుడు పాదయాత్ర చేస్తూ ముందుకెళ్తే ఇటు పాదయాత్ర చేయలేడు, అటు నాన్నతో తోడుగా ఉండలేడు. ఢిల్లీ వచ్చాడు పెద్దలతో మాట్లాడడానికి, మీడియాతో మాట్లాడడానికి, దేశానికి అన్యాయం జరిగినటువంటిది తెలియజేయాలని లోకేష్ అన్నగారు ఉంటే ఆయనకి తోడుగా నేను కూడా ఉండి ఆ కుటుంబం పడినటువంటి బాధ, ఆ కుటుంబం పడినటువంటి ఆవేదన, భువనేశ్వరమ్మ గారు పడినటువంటి ఆ బాధ అవన్నీ కూడా కల్లారా చూసిన తర్వాత ఈరోజు దేవుడు ఈ రకమైనటువంటి రిజల్ట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారికి న్యాయం చేయడానికేమో అన్నదిగా ఈరోజు నేను భావిస్తున్నాను. అందుకని చంద్రన్నకి న్యాయం జరిగింది, కానీ కార్యకర్తలకి ఇంకా న్యాయం జరగాలి. ఆ కార్యకర్తలకి న్యాయం చేయడానికే చంద్రన్న ఈరోజు అన్ని రకాలుగా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయన అడుగు జాడల్లో మేము కూడా నడుస్తాం. కానీ ఊరికే కక్ష పెట్టుకునే రాజకీయాలు మాత్రం ఎప్పుడు కూడా మేము చెయ్యమన్న హామీ కూడా ప్రజలందరికీ కూడా ఇస్తున్నాం. మాకు కావాల్సింది అభివృద్ధి కావాలి. మేము ఎప్పుడు కూడా ఎర్రన్నాయుడు గారి దగ్గర నేర్చుకున్నటువంటి రాజకీయాలు, మా ఎప్పుడైనా పదవిలో ఉంటే 10 మంది మేము చేసినటువంటి మంచి గురించి మాట్లాడాలి తప్ప ఎవరు మేము ఏదో చెడు చేశామన్నటువంటి భావన ఏ ఒక్కరికి కూడా ఉండకూడదని ఆ ఎర్రన్నాయుడు గారు మాకు నేర్పించినటువంటి రాజకీయం, ఆ అడుగుజాడల్లోనే మేము నిరంతరం కూడా నడిచి ఈ జిల్లాకి అన్ని విధాలుగా మంచి చేసే కార్యక్రమాలు తీసుకొని వస్తామని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇది ఇంకా మొట్టమొదటి వారం, రెండో వారంలో ఇంకా అడుగు పెట్టాం. ఇంకా చాలా రోజులు ఉన్నాయి, ఇంకా చాలా వారాలు ఉన్నాయి, ఇంకా 5 సంవత్సరాలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలు ఇదే రకమైనటువంటి ఆశీర్వాదం, ఇదే రకమైనటువంటి అభిమానం మా మీద ఎల్లప్పుడూ కూడా ఉంచండని మా జిల్లా ప్రజలకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకి అందరికీ కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి బాబాయ్ అచ్చెన్నాయుడు గారు కూడా మంత్రి పదవి ఇచ్చేసినందుకు ఆయనకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఆయనకు కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఈరోజు చాలామంది శాసనసభ్యులుగా ఈరోజు గెలిచి మన ముందుకు వచ్చారు. చాలామంది వాళ్ళు గెలవడానికి వాళ్ళందరూ కూడా వెంట ఉండి కష్టపడి పనిచేశారు. వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మేము కూర్చున్నటువంటి పదవులు, మా స్థానాలు మా ఒక్కరివే కాదు, అందులో హక్కు మీ అందరికీ కూడా ఉందని మరి మళ్ళీ చెప్తున్నాను. అది గుర్తుపెట్టుకొని ఏ సమస్య ఉన్నా, ఏ కష్టమున్నా మా దగ్గరికి ధైర్యంగా రండి. మీ సమస్యని పరిష్కరించే బాధ్యత ఎప్పుడు కూడా మేము తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.